We want చర్యలు తీసుకోవాలి అలుగు వర్షినిపై వెంటనే. చర్యలు తీసుకోవాలి తెలంగాణ గురుకుల సెక్రటరీ అలుగు వర్షినిపై వెంటనే. We want, we want, we want, we want.
తొలగించాలి ఐఏఎస్ అలుగురి వర్షిని గురుకుల సెక్రటరీగా వెంటనే.
చర్యలు తీసుకోవాలి,
తొలగించాలి ఐఏఎస్ అలుగురి వర్షిని గురుకుల సెక్రటరీగా వెంటనే.
చర్యలు తీసుకోవాలి.
సస్పెండ్ చేయాలి పేద విద్యార్థులపై అనుచిత వ్యాఖ్యలు చేసిన ఐఏఎస్ వెంటనే. We want We want We want P D S U.
Justice, justice, justice. జిందాబాద్.
ఖండించండి ఐఏఎస్ అలుగురి వర్షిని చేసిన పేద విద్యార్థులపై వ్యాఖ్యలు వెంటనే.
ఖండించండి,
పేద విద్యార్థులపై ఐఏఎస్ అలుగురి వర్షిని చేసిన వ్యాఖ్యలు వెంటనే.
ఖండించండి,
ఖండించండి అలుగురి వర్షిని చేసిన వ్యాఖ్యలు వెంటనే.
ఖండించండి.
We want We want We want గురుకుల సెక్రటరీ ఐఏఎస్ అలుగురి వ్యాఖ్యలు వెంటనే.
Justice, justice, justice. ఖండించండి.
ఖండించండి అలుగురి వర్షిని వ్యాఖ్యలు వెంటనే.
We want justice, we want justice. సిగ్గు సిగ్గు పేద విద్యార్థుల్ని బాత్రూమ్ కడగమనడు. సిగ్గు సిగ్గు చదువుకునే విద్యార్థుల్ని బాత్రూమ్ క్లీన్ చేయమనడు. సిగ్గు సిగ్గు పేద విద్యార్థుల్ని బాత్రూమ్ క్లీన్ చేయమనడు. Down down Varshini, down down Varshini.
పేద విద్యార్థుల్ని కించపరిచే వ్యాఖ్యలు చేస్తే ఐఏఎస్ వర్షిని వెంటనే.
Suspend చేయాలి,
పేద విద్యార్థుల్ని కించపరిచేటట్టు మాట్లాడిన ఐఏఎస్ వర్షిని వ్యాఖ్యలు వెంటనే.
సస్పెండ్ చేయాలి.
We want justice. We want justice. We want justice. C T S గురుకులాల సెక్రటరీ అలుగురి వర్షిని వెంటనే. చర్యలు తీసుకోవాలి ఐఏఎస్ వర్షిని పైన వెంటనే. We want justice. We want justice.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలోని ఎస్సీ గురుకుల సెక్రటరీ అలుగు వర్షిని చేసిన వ్యాఖ్యల్ని ఖండిస్తూ పీడిఎస్యు ఖమ్మం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో అలుగు వర్షిని తక్షణమే సస్పెండ్ చేయాలి, రిమూవ్ చేయాలని చెప్పేసి ఆమె దిష్టిబొమ్మని దగ్ధం చేయడం జరుగుతూ ఉన్నది. ఎందుకంటే ఈరోజు అక్కడ చదువుకున్నటువంటి పేద విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ పేద విద్యార్థుల్ని ఒక పాయింట్ అవుట్ చేసి ఏ విధంగా అంటే అక్కడ బాత్రూమ్ క్లీన్ చేసుకోవాల్సిన బాధ్యత ఆ విద్యార్థులే అంట, అక్కడ ఉన్నటువంటి భోజనశాల భోజనశాలని క్లీన్ చేసుకోవాల్సిన బాధ్యత విద్యార్థులే అంట. ఆ గురుకులాలు చదువుకున్నటువంటి విద్యార్థులు చదువుకోవడానికి వెళ్ళినటువంటి పేద విద్యార్థుల్ని ఈరోజు కించపరుస్తూ మాట్లాడిన పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో కనిపిస్తా ఉంది. ఈరోజు సోషల్ మీడియాలో ఆ మాట్లాడిన మాటలు ఏతున్నాయో ఆ మాటలు మొత్తం కూడా సోషల్ మీడియాలో మొత్తం కూడా ప్రచారం అవుతున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. మేము అడుగుతా ఉన్నాం, ఈరోజు పేద విద్యార్థులు ఉన్నటువంటి ఒక దళిత విద్యార్థుల గురుకులాల్లో చదువుకుంటా ఉంటే అటువంటి విద్యార్థుల్ని కించపరుస్తూ ఒక రకంగా ఏ విధంగా అంటే బాత్రూమ్ క్లీన్ చేసే తప్పేంటి అంట. అంటే మేము అంటా ఉన్నాము, చదువుకునే విద్యార్థులు బాత్రూమ్ క్లీన్ చేయాలా, ఆ విద్యార్థులు చదువుకోవడానికి పేద విద్యార్థులు గురుకులానికి వచ్చి చదువుకుంటా ఉంటే అటువంటి విద్యార్థులు మీరు బాత్రూమ్ క్లీన్ చేయమని ఏ విధమైనటువంటి ఆర్డర్స్ పాస్ చేస్తారు? ఈరోజు విద్యా హక్కు చట్టంలో ఆ విధమైనటువంటి హక్కు ఏమైనా కల్పిస్తా ఉందా? ఎక్కడా లేదు. నలభై ఏళ్ల గురుకుల చరిత్రలో ఏ ఒక్క సెక్రటరీ కూడా ఇటువంటి మాటలు, ఇటువంటి వ్యాఖ్యలు కూడా చేయలేదు. గత సెక్రటరీలు ఎవరు కూడా మాట్లాడిన వ్యాఖ్యలను ఈరోజు అలుగు వర్షం చేసిన పరిస్థితి కనిపిస్తా ఉంది. తక్షణమే తెలంగాణ ప్రభుత్వం మేము అడుగుతా ఉన్నాము. ఈరోజు మీరు అంటా ఉన్నారు, ఈరోజు దళిత విద్యార్థులకు విద్య అందిస్తున్న ప్రభుత్వం ఏంటంటే మా కాంగ్రెస్ ప్రభుత్వం అంటా ఉన్నారు. మేము అంటా ఉన్నాము ఈరోజు అదే దళిత విద్యార్థులను ఈరోజు అలుగు వర్షి అనేటువంటి ఒక గురుకుల సెక్రటరీ, ఒక ఐఏఎస్ ఆఫీసర్ అయి ఉండి, ర్యాంకర్ అయి ఉండి ఈ వ్యాఖ్యలు చేయడం అనేది ఏంటో చేసి మేము పీడిఎస్ ఖండిస్తా ఉన్నాము. తక్షణమే ప్రభుత్వం స్పందించాలి. ఓ దళిత ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క, మీరు స్పందించండి. ఈరోజు దళిత విద్యార్థులు కించపరుస్తూ బాత్రూమ్ క్లీన్ చేయాలని చెప్పి ఆ దాని మీద ఎవరైనా పేరెంట్స్ కనుక నోరెత్తితే తక్షణమే వాళ్ళ మీద చర్యలు తీసుకుని చెప్పేసి మాట్లాడుతూ ఉంటే మీరు ఏం చేస్తా ఉన్నారు? పేద విద్యార్థులను కించపరుస్తా ఉన్నారు. డెబ్బై ఏడేళ్ల స్వతంత్ర దేశంలో ఈరోజు పేద విద్యార్థులను ఈ బహిరంగంగా ఒక ఐఏఎస్ అధికారి ఈ రకంగా మాట్లాడుతూ ఉంటే మీరు ఏం చేస్తా ఉన్నారు? తక్షణమే అలుగు వర్షిని సస్పెండ్ చేయాలి. ఆమె చేసినటువంటి వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకోవాలి. లేని పక్షంలో పీడిఎస్సీ విద్యార్థి సంఘ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసి ఆమెని సస్పెండ్ చేసేంత వరకు కూడా మేము పోరాటం చేస్తామని, మా పేద విద్యార్థులకు మెరుగైన విద్య అందే విధంగా చర్యలు చేపడతామని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాము. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా పన్నెండు గురుకులాల్లో వచ్చిన తర్వాత పన్నెండు గురుకులాల్లో ఈరోజు ఇంటర్మీడియట్ విద్యని ఈరోజు రద్దు చేసిన పరిస్థితి కనిపిస్తా ఉంది. దీనివల్ల సుమారు రెండు వేల మందికి పైగా కూడా పద్దెనిమిది పంతొమ్మిది వందల మందికి మహిళలు మహిళా విద్యార్థులు ఇంటర్మీడియట్ విద్యను దూరం అవుతున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఈ రకంగా చూస్తా ఉంటే ఇది కేవలం కార్పొరేట్ ఉన్నత విద్యకు మాత్రమే కొమ్ము కాస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. పేద విద్యార్థులు మెరిట్ ర్యాంకులతో రాష్ట్రంలో ఎస్సీ గురుకుల విద్యార్థులు ర్యాంకులు తెచ్చుకుంటా ఉంటే ఇటువంటి సందర్భంలో ఈరోజు గురుకులాల ఇంటర్మీడియట్ విద్య రద్దు చేయడం అంటే పేద విద్యార్థులకు ఉన్నత విద్య దూరం చేయడమే కనుక తక్షణమే మా విద్యార్థులకు న్యాయం చేయాలి. అలుగు వర్షిని తక్షణమే సస్పెండ్ చేయాలని చెప్పేసి కూడా మేము పీడిఎస్ గా డిమాండ్ చేస్తా ఉన్నాం. నా పేరు వెంకటేష్, పీడిఎస్ ఖమ్మం జిల్లా ప్రధాన కార్యదర్శి.